హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను మీ గీతాని. ఎంతటి దరిద్రమైన, ఎంతటి కష్టమైనా మనిషిని వంచినా భక్తి మాత్రమే మనిషికి నిలువు దోపిడీ. అలాంటి భక్తుడే హరినాథం. అతని చేతిలో ధనం లేకపోయినా అతని హృదయంలో ఉన్న శ్రీ వెంకటేశ్వరుని మీద ప్రేమ మాత్రం అపారమైనది. ఈ కథ భక్తి ముందున్న దేవుడు కూడా ఎలా తల వంచాడో చెప్పే హరినాథం. ఈ కథ వినే ప్రతి ఒక్కరి ఇంట్లో శాంతి, ఆరోగ్యం, అభివృద్ధి నిండాలని, శ్రీ Venkateswara Swamy ఆశీస్సులు మనందరికీ కలగాలని కోరుకుంటూ కథ మొదలు పెడుతున్నాను. గోవిందా గోవిందా. ఫ్రెండ్స్, ఈ కథ నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకప్పుడు Tirumala Tirupati పర్వతానికి దిగువన ఉన్న చిన్న గ్రామంలో హరినాథం అనే భక్తుడు ఉండేవాడు. అతను హృదయపూర్వకంగా భక్తుడు, కానీ జీవితంలో సమస్యలు మాత్రం అతనికి ఆగేవి కాదు. కుటుంబ కష్టాలు, అప్పుల బాధలు, అతను ఎంత బాగా చదువుకున్నా ఉద్యోగం రాలేదు. అతని ఆరోగ్య పరిస్థితి బాగోక ఒకటి ముగిసేలోపే ఇంకొకటి మొదలయ్యేది. ఒక రాత్రి హరినాథం కన్నీళ్లతో ఆ Tirumala Tirupati వెంకటాద్రిని చూసి ఇలా అన్నాడు. వెంకన్న, నీ దయ లేకపోతే నేనెవరిని చెప్పు. ఒక్కసారి నా వైపు చూడవయ్యా వెంకటేశ్వర. అలా నిద్రపోయిన అతనికి ఆ రాత్రే Venkateswara Swamy కలలో ప్రత్యక్షమయ్యారు. స్వామి మృదువుగా చెప్పాడు అతనికి, శనివారం నాడు నాకు ప్రీతికరమైన రోజు. 7 శనివారాలు భక్తితో వ్రతం చేస్తే నీ కష్టాలన్నీ తొలగిపోతాయని ఆ స్వామి అతనికి కలలో చెప్పారు. నీ కోరికలు నేను నెరవేరుస్తానని హరినాథానికి చెప్పగానే అతనికి వెంటనే మెలకువ వచ్చేసింది. ఏంటి స్వామి నా కలలో కనిపించారు? నిజంగా చూసినట్టే అనిపిస్తుంది. నన్ను వ్రతం చేయమంటున్నారు, ఇది నిజమా అబద్ధమా అనుకుంటూ తెల్లవారితే శనివారం కావడంతో హరినాథం వ్రతాన్ని మొదలుపెట్టాడు. మొదటి శనివారం నాడు ఇలా సంకల్పం చేసుకున్నాడు. శనివారం రాగానే ఉదయాన్నే హరినాథం స్నానం చేసి స్వామి ముందు దీపం వెలిగించాడు. తులసి దళాలు, పువ్వులు పెట్టి ఇలా సంకల్పం చేసుకున్నాడు. స్వామి, నా కుటుంబానికి ఎటువంటి బాధలు లేకుండా శాంతి సమృద్ధి కలగాలని నేను వ్రతం ఆచరిస్తున్నాను అని తులసిమాల జపం చేశాడు. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ అని 108 సార్లు వెంకటేశ్వర నామాన్ని జపిస్తూ ఉన్నాడు. అతను ఇల్లంతా గోమూత్రం చల్లి శుద్ధి చేసుకున్నాడు. పసుపు కుంకాలతో ఆ స్వామిని చక్కగా అలంకరించాడు. తర్వాత రెండవ శనివారం నాడు దీపార్చన చేశాడు. హరినాథం స్వామి ముందు పిండి దీపాలతో నెయ్యి దీపాన్ని వెలిగించాడు. ఆ దీపం వెలుగులో అతనికే తెలియని ఒక నమ్మకం అనేది అతని మనసులో పుట్టింది. హరినాథం వెంటనే ఇలా ప్రార్థించాడు. నన్ను చీకటి నుంచి వెలుగులోనికి తీసుకురా స్వామి.
అని మనసులో తలుచుకుంటూ ఆ రోజు పూజ చేసుకున్నాడు. తర్వాత మూడో శనివారం నాడు స్వామికి నైవేద్యాలను అర్పించుకున్నాడు. అతను స్వామికి పంచామృతం, చేదు లేకుండా చేసిన ఆకుకూర పులుసు, బెల్లం వడలు, స్వామివారికి ఇష్టమైన లడ్డూలు నైవేద్యంగా పెట్టాడు. ప్రతి ప్రసాదంలోనూ తన ప్రేమను, తన భక్తిని తెలిపే విధంగా చూసుకున్నాడు హరినాథం. తరువాత నాలుగవ శనివారం నాడు వ్రతకథ గురించి వివరంగా తెలుసుకున్నాడు హరినాథం. ఆ రోజు అతను తులసి చెట్టు కింద కూర్చొని పాత పండితుడు చెప్పిన వెంకన్న వ్రతకథ చదివాడు. చదువుతుండగా అతనికి గుండెల్లో ఒక శాంతి, కళ్ళల్లో కన్నీళ్లు. స్వామి తనతోనే మాట్లాడుతున్నట్టు, తన ఎదురుగానే ఉన్నట్టు అనిపించింది అతనికి. ఐదవ శనివారం నాడు సేవాభావాన్ని పెంపొందించుకున్నాడు హరినాథం. హరినాథం ఐదవ శనివారం నాడు ఒక అనాథాశ్రమానికి వెళ్ళి అక్కడ వాళ్ళందరికీ అన్నదానం పెట్టాడు. భక్తి అంటే నాకు ఇచ్చేది కాదు, నా నుండి తీసుకుని ఇతరులకు పంచేది అన్న భావనతో అన్నమాట. ఇహ ఇప్పుడు ఆరో శనివారం పూజ, తులసి పూజ. తులసి దళాలు 108 సేకరించి స్వామికి సమర్పించాడు హరినాథం. హరినాథం తులసి దళాలను స్వామికి సమర్పించుకుంటూ ఇలా అన్నాడు: వెంకన్న, తులసి వాసన నీ అడుగుజాడలు లాంటిది. ఆ రాత్రి మళ్ళీ స్వామి హరినాథం కలలో కనిపించి అతనికి ధైర్యం నింపాడు. ఇప్పుడు ఏడవ శనివారం ముగింపు పూజ చేయాలన్నమాట. చివరి రోజు అతని ఇంట్లో చిన్న బంగారపు దీపాలు 33 వెలిగించాడు. బంగారపు దీపాలంటే నిజంగా బంగారం దీపాలు కాదండి, మట్టి దీపాలే. కానీ మనసులో బంగారపు దీపాలుగా ఊహించుకున్నాడు. చక్కగా ఎటువంటి ఇబ్బంది లేకుండా వ్రతం పూర్తి చేసి హృదయపూర్వకంగా స్వామికి నమస్కరించాడు హరినాథం. అదే రోజు రాత్రి స్వప్నంలో స్వామి ఇలా అన్నాడు: హరినాథం, నీ భక్తి నన్ను కదిలించిందయ్యా. ఇహ నీ జీవితంలో మంచి రోజులు వచ్చేసినట్టున్నాయి అనేసరికి హరినాథం వెంటనే మేల్కొని చూశాడు. అక్కడ ఎవ్వరూ కనిపించకపోవడంతో స్వామి కల్లోకి వచ్చారనుకున్నాడు. అలా వ్రతం చేసిన కొన్ని రోజుల్లోనే అతని అప్పులు తీరిపోయాయి. అతనికి ఒక మంచి ఉద్యోగం వచ్చింది. కుటుంబంలో శాంతి నెలకొంది. ఆరోగ్య పరిస్థితులు కూడా మెరుగయ్యాయి. హరినాథం కన్నీళ్లతో స్వామిని దర్శించుకుని ఇలా అన్నాడు: 7 శనివారాలు కాదు స్వామి, ఎల్లప్పుడూ నీ భక్తికి కృతజ్ఞుడిగా ఉంటాను అని. ఇది ఫ్రెండ్స్ హరినాథం 7 శనివారాల వ్రత కథ. ఫ్రెండ్స్, మీ జీవితంలో కూడా ఆ Venkateswara Swamy దారి చూపిన సందర్భాలు ఉన్నాయా? అయితే ఇంకెందుకు ఆలస్యం, ఓం నమో వెంకటేశాయ అని కామెంట్స్ చేసేయండి. Thank you friends.